హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కొబ్బరి అన్నాన్ని చూపిస్తున్నానండి. కమ్మగా చాలా బాగుంటుంది. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారికి మూడవ రోజు ప్రసాదంగా కొబ్బరి అన్నాన్ని నైవేద్యం చేస్తారండి. ముందుగా ఈ కొబ్బరి అన్నం తయారు చేయడం కోసం కొబ్బరి కూరని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలండి. నేను కొబ్బరి కూరంతో ఈ కొబ్బరి తురుముని రెడీ చేసుకున్నాను. మీరు మిక్సీ జార్లో అయినా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ చేసుకోవచ్చు. ఒక కప్పు కొబ్బరికి 4 కప్పుల అన్నం కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో నూనె కూడా వేసుకోవచ్చండి. నెయ్యి వేడైన తర్వాత ఒక స్పూను వేరుశనగ గింజల్ని వేసుకుని మొదటిగా వీటిని సగం పైగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని ఈ పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి 2 ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి, అరంగుళం అల్లం తరుగు, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువ, ఒక కప్పు కొబ్బరి తురుముని వేసుకుని కొబ్బరి ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిని మరీ ఎక్కువగా కలర్ మారే వరకు ఫ్రై చేయనవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన అన్నాన్ని వేసుకుని ఒక అర స్పూను మిరియాల పొడి, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి అన్నాన్ని లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేయొచ్చండి. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొబ్బరి అన్నం కొద్దిగా ఘాటుగా ఉంటే బాగుంటుందండి. మిరియాల పొడి వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యితోటి చేస్తున్నాం కాబట్టి కమ్మటి రుచిగా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.